జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మనం టాపిక్ చూసుకుంటే బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుకుందాం. సహజంగా ప్రతి ఒక్క మనిషికి కూడా తెలియాల్సింది ఏంటి అని అంటే, ఉచితంగా డబ్బు అనేది ఎవరికీ రాదు. కష్టపడకుండా, కష్టే ఫలి అంటారు పెద్దలు. కష్టపడకుండా ఉచితంగా డబ్బు ఎవరికీ రాదు. ముఖ్యంగా ప్రతి మనిషి, ఒక ఊహ తెలిసిన ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన విషయం ఇది. అలాగే ఇంట్లో తల్లిదండ్రులు కూడా వారికి నేర్పించాలి పిల్లలకి. మనం ఏం చేస్తున్నాము, మనల్ని బట్టే మన పిల్లలు కూడా ఉంటారనమాట. అలాగే చెడు వ్యసనాలకు అలవాటైన పిల్లల్ని కాస్త తల్లిదండ్రులు జాగ్రత్తగా గమనిస్తూ వాళ్ళు ఎందుకు అలా తయారయ్యారు అనేది కూడా కొంచెం మన వర్క్ని ఎంత బిజీగా ఉన్నా కూడా వాళ్ళని కూడా అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలి. సో ఇక విషయానికి వస్తే ఈ బెట్టింగ్ యాప్స్ చాలా ఎక్కువైపోయాయి ఈ మధ్యకాలంలో. సెలబ్రిటీస్ అందరూ ప్రమోట్ చేస్తున్నారని, అలాగే యూట్యూబ్లో ఉండే సెలబ్రిటీస్ కూడా ప్రమోట్ చేస్తున్నారని ఎవరైతే టీనేజ్లో ఉన్నారో ఈ పిల్లలందరూ కూడా వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం, లగ్జరీ లైఫ్ కోసం బాగా అలవాటు పడిపోయి ఫ్రీగా వచ్చే మనీ కోసం అప్పులు చేసి వాళ్ళ ప్రాణాలని కోల్పోతున్నారు. ముఖ్యంగా మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అని అంటే, కాలేజీలకి హాస్టళ్ళకి పంపించిన పిల్లల గురించి కాస్త శ్రద్ధ తీసుకోండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, మొబైల్ని ఏ రకంగా యూస్ చేస్తున్నారు అనేది కూడా మీరు పర్యవేక్షణలోకి తీసుకోండి. తల్లిదండ్రులే కానీ ఉపాధ్యాయులే కానీ మీ అందరి మీద ఈ బాధ్యత అనేది ఉంది. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు వాళ్ళ యొక్క విద్యార్థి పైన కొంచెం శ్రద్ధ వహించండి. చెడుదారిలో వెళ్తున్నారు అంటే అప్పుడే అర్థమైపోతుంది పెద్దవాళ్ళకి కానీ ఉపాధ్యాయులకు కానీ. సో మీరందరూ కూడా కొంచెం వాళ్ళ మీద దృష్టి ఉంచి పిల్లలు ఏ దారిలో వెళ్తున్నారు అనేదాన్ని కాస్త గమనించి మీ ద్వారానో వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానో వాళ్ళ యోగక్షేమాలు కూడా తెలుసుకుంటూ ఉండండి. అండ్ ఈ అప్పులు అడిగేస్తున్నప్పుడు ఫ్రెండ్స్ కూడా మళ్ళీ ఇస్తారులే అని చెప్పేసి ఇచ్చేయకండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు అతను ఒక స్టూడెంట్ అని. సో ఒక స్టూడెంట్ దగ్గర వేల కొద్ది డబ్బు ఎలా వస్తుంది అనుకుంటారు? అలాంటప్పుడు మీరు అతడు ఏదో ఒక చెడు వ్యసనానికి గురయ్యాడు అని గమనించండి, నచ్చ చెప్పండి టీచర్స్కి, అలాగే పేరెంట్స్కి మీ ద్వారా విషయాన్ని తెలియపరచండి.
సో మీరు కూడా వాళ్ళ జీవితాన్ని కాపాడిన వారు అవుతారు అలా చేయడం మూలాన. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటి అని అంటే, ముఖ్యంగా ఎవరైతే బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడుతున్నారో మీరు బాగా అర్థం చేసుకోండి. మనము కనీసం మంచినీళ్ళు తాగాలన్నా కూడా లేచి వెళ్ళి గ్లాస్ తీసుకొని ముంచుకొని నీళ్ళు తాగితేనే మన దాహం తీరుతుంది, అవునా? మరి మనకి మనీ రావాలి అని అంటే మనం కష్టపడాలి కదా. మనం కష్టపడితేనే కదా మనకు మనీ వస్తుంది. ఎంత అవసరమో అంతవరకే ఖర్చు పెట్టుకోవాలి. ఎవరో లగ్జరీగా బతుకుతున్నారు, మనం కూడా అలా ఉండాలి అని భ్రమలో బ్రతకొద్దు. అలా లగ్జరీగా ఉండాలి అని కోరుకోవడంలో తప్పులేదు. దానికి తగ్గట్టుగా నీతిగా నిజాయితీగా కష్టపడండి. మీ కష్టం ఎప్పుడూ కూడా వృధా పోదు. సో ఈ బెట్టింగ్ యాప్లలో వెళ్ళే పిల్లలందరికీ నేను చెప్పేది ఏంటంటే, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఫ్రీగా మనీ ఎవ్వరూ ఇవ్వరు. అండ్ రమ్మీ కూడా రమ్మీ కూడా బెట్టింగ్ యాప్తో సమానమే. సో ఈ రమ్మీ, చెడు వ్యసనాలు, బయట వేరే బెట్టింగ్స్ ఇలాంటివన్నీ మానేసేయండి. మీకోసం మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో ఒక్కసారి ఒకే ఒక్క క్షణం మీరు కళ్ళు మూసుకొని వాళ్ళ గురించి ఆలోచించండి. వాళ్ళ గురించి ఆలోచించిన తర్వాత మీది ఏ నిర్ణయమో మీరే మీ నిర్ణయాన్ని తీసుకోండి. మీకోసం మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా మీరు దృష్టికి తీసుకోండి. ప్రతి ఒక్క చిన్న విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించండి. మన పరిస్థితి ఏంటి, మన కుటుంబ పరిస్థితి ఏంటి. చాలా లగ్జరీగా ఉండే వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్లలో ఉన్నారు. వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు గోల్డెన్ స్పూన్తోనే పుట్టి ఉండొచ్చు, కానీ ఎంత ప్రమాదంలో మీరు ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ప్రాణం పోతే తిరిగి రాదు, డబ్బు పోతే తిరిగి సంపాదించుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి చెడు వ్యసనాలకి, అలాగే ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్కి, ఫ్రీ మనీకి అలవాటు పడిపోయిన వాళ్ళందరూ మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు మీరు ఇలాంటి అలవాటుకు మారారు, మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. మీ ప్రశ్నకు మీరే సమాధానం. సో ఇదండి ఈరోజు మన వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.